నేల మీద ఎంత వేగంగా అయినా నడవగలం. అదే నీళ్లల్లో అయితే కాస్త శ్రమపడాల్సి ఉంటుంది. శక్తిని కూడదీసుకుని మరీ అడుగులు వేయాల్సి ఉంటుంది. ఇక నీళ్లలో ట్రెడ్మిల్ పైన పరుగులు అంటే చాలా చాలా కష్టపడాలి. అయినా ట్రెడ్మిల్ నీళ్లల్లో ఎందుకుంటుంది అనే సందేహం రావచ్చు. వాస్తవానికి ఇటీవల ఈ తరహా వ్యాయామం ట్రెండింగ్లో ఉంది. మామూలుగా ఉన్న ట్రెడ్మిల్ కంటే నీళ్లల్లో ఉన్న దాని మీద పరిగెత్తితే త్వరగా బరువు తగ్గడంతో పాటు కండరాలు దృఢమవుతాయట. పైగా కీళ్ల నొప్పులున్న వాళ్ళు, గాయాల పాలైన వాళ్ళు ఆక్వా వ్యాయామం చేస్తే త్వరగా కోలుకుంటున్నారట. ఇంకా ఎన్నో ఉపయోగాలుండటంతో విదేశాల్లో ఆర్థో హాస్పిటల్స్లో వీటిని ఏర్పాటు చేస్తున్నారు. రోగులు త్వరగా నడిచేలా నీళ్లల్లో నడిపిస్తున్నారు. ఈ మధ్య మన దేశంలో కూడా జిమ్లలో ఆక్వా ట్రెడ్మిల్స్ను ఏర్పాటు చేస్తున్నారు నిర్వాహకులు. ఇంట్లో కూడా ఏర్పాటు చేసుకునే వీలున్న ఈ ఆక్వా ట్రెడ్మిల్స్ ఈ కామర్స్ సైట్లలోనూ దొరుకుతున్నాయి.